ఫ్రెండ్స్, నేను Kambala Sridevi. ఇంత మటుకు మా నేనేం పని చేస్తున్నా మీకు ఎవరికి చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తా చూడండి అందరికీ. ఏ మన సామ్రాజ్యం చూసారా? మన దోళ్ళు, గేదెలు, పేడకళ్ళు ఎత్తుకోవటమే తెల్లారు లేచిన కాడి నుంచి. అదిగో పాల టైం అయిందని అరుతుంది. ఇదిగో మా బుజ్జి మనస్వి అనమాట, దీని పేరు లక్కీ మనస్వి. దీనికి ఎంత ఉత్సాహం అంటే మామూలు ఉత్సాహం కాదు. ఇప్పామంటే ఇక గంతులే, ఇక పరుగులు. ఇదిగో ఈ పేడకళ్ళు తీయాలి, ఇప్పుడు పాలు తీయాలి. ఇది చూడు, రారా పాలు తీయి వదులని చెప్తుంది. ఇది చూసారా? ఇదిగో ఇది ఒక గేదె అనమాట. ఇది ఒక గేదె. మా పెంట పోగులు ఏం చేస్తావు? ఇదిగో చిక్కుడు చెట్టు, చిక్కుడుకాయలు అది కరుతుంది పాలు తీయమని. చిక్కుడు చెట్టు చూసారా? తేనె బంక పడిపోయింది దీనికి. ఇట్లా తేనె బంక పడిపోయి కాయలు బాగోట్లా. చూసారా? చెట్టు అంతా చచ్చిపోయింది, కొంచెమే ఉంది, అదంతా ఎండిపోయింది. ఇంకో పెంట పోగు. మీ ఊర్లో కూడా ఇలాగే వేసుకుంటారా? మేమైతే ఇలాగే వేసుకుంటాం. ఇదిగో గడ్డి వామి, గేదెలు. మా పక్కన అన్నీ పూల చేలు. మీకు అక్కడ లాంగ్లో పూల చేలు కనబడుతున్నాయా? ఒకరోజు చూపిస్తాను మేము అన్ని మల్లి చేలన్నీ. ఇప్పుడు పాల టైం అయింది, పాలు తీయాలి. తీసి అప్పుడు ఏ లక్కీ, ఎలాగంటే హాయ్ చెప్పు, హాయ్ అంటే చెప్పు, దా చెప్పు. ఇంకా ఏమా లక్కీ మనస్వి అనమాట. దీనికి మనస్వి అని మా అమ్మాయి పేరు పెట్టుకున్నా. చూసావా? రా రా నన్ను దగ్గరికి రా ఇలా అని అనిద్ది అనమాట. దీనికి ఇలా అంటే బాగా ఇష్టం. చూసావా ఎంత ఇష్టమో. తలకాయ చూడు ఎట్ట పెట్టింది. లక్కీ దా వెళ్దాం. అమ్మ మా బుల్ల వరుతుందమ్ము, రా తీయి పాలు అని అరుతుంది. ఇది చూసావా ఎలా ఉందో? ఇది మా బడా తోడ. సరే ఉంటా, పాలు తీసాక మళ్ళీ పాలు తీసే టైం అయింది. బాయ్. చేలోకి వెళుతున్నాము. ఇది జున్నిగెట్టి, ఇది మాది కాదు, వేరే వాళ్ళది. మాది కూడా ఉంది పక్కనే, చూపిస్తా ఉండండి. లాంగ్ లాంగ్ జర్నీ చూసావా? ఇలా పత్తిలోంచి నీళ్ళు పెట్టారు. అయ్యా నీళ్ళని చూసా కింద. అదిగో మా ఆవు అరుస్తుంది రమ్మ.
ఇది మా జున్ను గడ్డి చూడండి. ఇక్కడ కొంగలు వాళ్ళని అవి కూడా చూపిస్తా, బాగున్నాయో లేదో చూడండి. నీళ్ళకి నీళ్ళ కోసం వచ్చింది. అయ్యో ఇదంతా మాదే జున్ను గడ్డి. గేదెలు కోసుకొచ్చి వేస్తాం, శుభ్రంగా తింటాయి పచ్చి మేత అయితే. ఎండు మేత వేస్తే మాత్రం తొక్కి తొక్కి ఆగమాగం చేసేస్తాయి. నీళ్లు పెట్టారనమాట మా జున్ను గడ్డికి. కొంగలు చూసారు ఎగిరిపోయినాయి దెబ్బకి మనుషులను చూసి. వెళ్ళిపోదాం ఇంటికి. నీకు పూల చేలు మళ్ళీ చూపిస్తాను వేరే ఒక రోజు సపరేట్గా. ఆ చేను చూసారా పరిచినట్టు ఎలా కనపడుతుందో.